ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవా టికెట్ల కోటాను ఈరోజు ఉదయం పదకొండు గంటలకు, అలాగే పరకామణి సేవ కోటాను కూడా ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు సెప్టెంబర్ నెలకు సంబంధించి. దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ప్రస్తుతం ఇస్తున్నారు, ఇస్తే ఎక్కడ ఇస్తున్నారు ఏమిటి అని చాలా మంది భక్తులు అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు ఇరవై ఆరవ తేదీ బుధవారం స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య ముప్పై వేల ఐదు వందల నలభై మంది. స్వామివారి హుండీ ఆదాయం నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. ఇరవై ఒకటి కంపార్ట్మెంట్లో భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. టోకెన్ లేని వారు సర్వదర్శనం కోసం ఇరవై ఒకటి కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని వారికి సంబంధించి డైరెక్ట్ సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల దర్శన సమయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు మూడు నుంచి ఐదు గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. ఈ రోజు కూడా అదే కొనసాగే అవకాశం అయితే ఉందండి. ఈ సెలవులు కూడా చివరికి వస్తున్నటువంటి దృష్ట్యా ఈ నెల చివరి వరకు కూడా మనకు ఈ రష్ అయితే ఇలాగే కొనసాగే అవకాశం అయితే ఉందండి. వచ్చే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వచ్చే మూడు నెలలు మాత్రం మళ్ళీ రష్ అయితే కొంచెం తగ్గుతుందండి. ఈ జూన్ చివరి చివరి వరకు మాత్రం రష్ అయితే ఇలానే కొనసాగే అవకాశం అయితే ప్రస్తుతం ఉందండి. ప్రస్తుతం తిరుపతిలో మనకు మూడు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి Vishnu Nivasam complex, Tirupati R T C bus స్టాండ్కి ముందు భాగంలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతికి వచ్చి దర్శనం కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ మూడు కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరు మీ సర్వదర్శన టోకెన్లు అయితే తీసుకోవచ్చండి. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. తెల్లవారుజామున రెండు గంటల నుంచే ఈ దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి కోట మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. అలాగే నడకదారి భక్తులకు శ్రీవారి మెట్టు నడక మార్గం శ్రీవారి మెట్టు నడక మార్గం మనకు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి నడక మార్గం మొదట్లో మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అయితే నడక మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు వద్ద ఎవరైతే స్కాన్ చేసుకొని వెళ్తారో వారికి మాత్రమే దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి దర్శన టికెట్లు పొందిన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా పన్నెండు వందల మెట్టు వద్ద ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలండి. అలా స్కాన్ అయినటువంటి భక్తులు మాత్రమే స్వామివారి దర్శనానికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. అయితే అలిపిరి నడక మార్గానికి సంబంధించి భూ భూదేవి కాంప్లెక్స్ లో తీసుకున్నటువంటి సర్వదర్శన టోకెన్లకు సంబంధించి మాత్రం మీరు ఖచ్చితంగా నడిచి వెళ్లాల్సినటువంటి అవసరం లేదండి. ఘాట్ రోడ్ అలా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దానికి సంబంధించి స్కానింగ్ అయితే ప్రస్తుతం అవసరం లేదు. కానీ శ్రీవారి మెట్టు నడక మార్గంలో తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు పన్నెండు వందల మెట్టు వద్ద స్కాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎప్పుడైతే మనకి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల గురించి చాలా మంది భక్తులు అడుగుతున్నారు. మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్ కోటాను ఏమన్నా ఇస్తున్నారా, ప్రస్తుతం మళ్ళీ ఏమన్నా స్టార్ట్ చేశారా, ఇస్తే ఎక్కడ ఇస్తున్నారు ఏమిటి అని అడుగుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ప్రస్తుతం మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం వారు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాకు సంబంధించి కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆఫ్లైన్ వరకు సంబంధించి మాత్రం ఇంతవరకు అయితే దాని మీద ఏ నిర్ణయం తీసుకోలేదండి. ప్రస్తుతం ఎక్కడ తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడ కూడా ఆఫ్లైన్ లో ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. కానీ వచ్చే నెల రోజుల్లో మాత్రం నెల రోజుల మధ్యలోనే మనకి అక్టోబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్ రిలీజ్ చేసే సమయానికి ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లకు సంబంధించి ఆఫ్లైన్ కోటా కొంతైనా కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ రాగానే వెంటనే మన ఛానల్లో తెలియజేస్తాను. ఈ మూడు వందల రూపాయల ఆఫ్లైన్ దర్శనం టికెట్లు ఇస్తే ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు తెల్లవారుజాము నుంచి ఇస్తారండి. రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ కౌంటర్ ఉంది, గతంలో ఉంది, మధ్యలో దాన్ని క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తిరిగి దాన్ని తెరిచి ఆఫ్లైన్ లో వాళ్ళ కరెంట్ బుకింగ్ ద్వారా ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజుకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. రోజుకు ఒక మూడు వేల నుంచి ఐదు వేల దర్శన టికెట్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ప్రస్తుతం మాత్రం మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మాత్రం ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తే సర్వదర్శన టోకెన్ కోసం ట్రై చేయండి, లేదా నడకదారిలో వెళ్ళి అయితే దివ్య దర్శన టోకెన్ కోసం ట్రై చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రస్తుతం దర్శనాలకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల దర్శన సమయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మీరు సర్వదర్శన టోకెన్లు లేదా నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకైతే దర్శనం నాలుగు నుంచి ఆరు గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల్లో స్వామివారి దర్శనం ప్రస్తుతం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ప్రస్తుతం ఈ జూన్ చివరి వరకు కూడా ఇదే రష్ అయితే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయండి. జూన్ తర్వాత జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకు సంబంధించి మాత్రం రష్ అయితే చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉందండి. వచ్చే మూడు నెలలకు సంబంధించి ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వచ్చినా కూడా దర్శన సమయం కూడా చాలా తొందరగానే అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రస్తుతం ఉన్న రష్ అయితే చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవ జనరల్ సేవా టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు వచ్చి ఉన్నది. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati for the month of September two thousand twenty four will be released at eleven A M. Navaneetha Seva at twelve noon and Parakamani Seva at for Tirumala at one P M on twenty seven six two thousand twenty four. అనగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి జనరల్ సేవను రిలీజ్ చేయబోతున్నారు. నవనీత సేవను పన్నెండు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. పరకామణి సేవను ఈ రోజు ఒంటి గంటకు సెప్టెంబర్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ సేవల కోసం బుక్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, అనగా తిరుమలలో శ్రీవారి సేవను చేయాలి అనుకుంటున్నటువంటి భక్తులకు సంబంధించిన కోటాను ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే బుక్ చేసుకోవాల్సినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తగు సమయం కల్లా లాగిన్ కావడం ద్వారా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి కూడా చాలా మంది భక్తులు అడుగుతున్నారండి. ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి మీరు తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ కావాలి అంటే మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో ఆఫ్లైన్ అకామిడేషన్ ఇస్తారు. లేదా తిరుమలలో అయితే మీకు తిరుమల చేరుకున్న తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ప్రస్తుతం ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ ఉందండి. మీకు ఒకవేళ తిరుమలలో అకామిడేషన్ కావాలి అంటే మాత్రం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ కౌంటర్. ఉదయం ఏడు గంటలకే ఈ కౌంటర్ దాదాపుగా పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం ఏడు గంటల్లో కనుక మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడానికి అవకాశం అయితే ఉంది. కానీ ఏడు గంటలు ఎనిమిది గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే తిరుమలకు సంబంధించి ఆఫ్లైన్ అకామిడేషన్ కావాలి అనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు వారు మీరు తెల్లవారుజాము సమయానికే తిరుమలకు చేరుకున్నట్లయితే మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడానికి కొంత అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుపతికి సంబంధించి మాత్రం మీకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మాత్రమే ఆఫ్లైన్ అకామిడేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. శ్రీనివాసం మాధవం కాంప్లెక్స్ లో మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ ఇవ్వరండి. కేవలం ఆన్లైన్ లో మాత్రమే బుక్ చేసుకున్న వారికి అక్కడ అకామిడేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.